Hi friends, welcome to my channel. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో కొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ రోజు వచ్చిందను బుధవారము మే నెల 1 తారీఖున. అలాగే ఈ కలకడ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఈ కలకడ మార్కెట్లో 15 కిలోల బాక్సులు అన్నమాట. ఫస్ట్ బాక్స్ 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 60 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది 15 కిలోల బాక్స్ కలకడ మార్కెట్లో. టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక 120 నుంచి 130, 130 నుంచి 200, 230 రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈ రోజు కలకడ మార్కెట్ ధరలు అయితే కనుక టాప్ రేట్ వచ్చి బాగా కాయలు క్వాలిటీ ఉండేటివి 15 కిలోల బాక్సు 230 రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. చూశారు కదా ఈ రోజు కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends.